కొత్త సంవత్సరానికి ముందే ఈ వస్తువులు ఇంట్లో నుంచి తీసేయండి, కష్టాలు తొలగిపోతాయి. వాస్తు ప్రకారం ప్రతి వస్తువుకి ఎంతో కొంత శక్తి ఉంటుంది. ఇంటి వాస్తు సరిగా లేకపోతే జీవితంలో అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. నచ్చిన వస్తువులు తీసేయడం ఇష్టం లేకో లేదంటే కొన్ని వస్తువులు మర్చిపోయి ఇంట్లో అలాగే ఉంచుకుంటారు. అలా చేయడం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పెరిగిపోతుంది. అది మీకు దురదృష్టాన్ని కలిగిస్తుంది. మరికొన్ని రోజుల్లో కొత్త సంవత్సరం ప్రారంభం కాబోతుంది. గత సంవత్సరంలో పడిన కష్టాలు నూతన సంవత్సరంలో ఉండకూడదని అనుకుంటే మీ ఇంట్లో ఉన్న ఈ వస్తువులు వెంటనే బయట పారేయండి. వాటితో పాటు మీ కష్టాలు తొలగిపోయి కొత్త సంవత్సరం ఆనందంగా మొదలవుతుంది. కుటుంబంలో సుఖసంతోషాలు వెల్లివిరుస్తాయి. ఎండిపోయిన మొక్కలు. ఎండిపోయిన మొక్కలు ఇంట్లో ఉంచుకోవడం శుభకరం కాదు. వాడిపోయిన పూలు, ఎండిపోయిన పూలు ఇంట్లో లేదంటే పూజ గదిలో ఉంచుకోకూడదు. ఇంట్లో ఏ మూలన కూడా ముళ్ల మొక్కలు ఉంచకూడదు. ఇవి ఉంటే నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. చెడిపోయిన గడియారం. గోడపై ఎప్పుడు కూడా పనిచేయని గడియారం ఉంచుకోకూడదు. ఉదయం నిద్రలేచిన తర్వాత పనిచేయని గడియారం చూస్తే అశుభంగా భావిస్తారు. చాలామంది కాలం కలిసి రావడం లేదు, ఏ పని చేపట్టినా ఆటంకాలు ఎదురవుతున్నాయని అనుకుంటారు. అది చెడిపోయిన గడియారం వల్ల కావచ్చు. చేతికి కూడా పనిచేయని వాచ్ పెట్టుకోకూడదు. చిరిగిన ఫోటోలు. ఇంటికి అందం తీసుకొచ్చేందుకు చాలామంది గోడలకు అందమైన ఫోటోలు తగిలించుకుంటారు. ప్రకృతిని ప్రతిబింబించేవి తగిలిస్తారు. మరికొందరు యుద్ధ చిత్రాలు, హింసాత్మక ఘటనల తాలూకు చిత్రాలు పెట్టుకుంటారు. చిరిగిన ఫోటోలు, విరిగిన విగ్రహాలు ఉండకూడదు. వీటి వల్ల కుటుంబంలో విభేదాలు, కష్టనష్టాల వాతావరణం నెలకొంటుంది. యుద్ధ చిత్రం పెట్టుకుంటూ ఇంట్లో కలహాలకు కారణమవుతుంది. పగిలిన గాజు వస్తువులు. అద్దం లేదా పగిలిన గాజు వస్తువులు ఇంట్లో ఏ మూలలో ఉండకూడదు. అవి ఎవరికైనా గుచ్చుకుంటే ప్రమాదం. అది మాత్రమే కాదు, విరిగిన గాజులు ప్రతికూల శక్తికి కేంద్ర బిందువుగా ఉంటాయి. పాత దుస్తులు. హడావుడి జీవితంలో పడిపోయి చిరిగిన పాత దుస్తులు ఇంట్లో ఉండకూడదు. మురికిగా చిందరవందరగా ఉండే ఈ ప్రదేశం నెగటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. మీరు చేసే ఈ పొరపాటు వాస్తు లోపంతో పాటు సూర్యలోపానికి కూడా కారణం కావచ్చు. పాత ఇనుప వస్తువులు. ఇంట్లో నిరుపయోగంగా పడి ఉన్న పాత ఇనుప వస్తువులు ఉంచకూడదు. ఎక్కువ రోజులు వాడకుండా ఉండటం వల్ల అవి తుప్పు పడతాయి. తుప్పు పట్టిన వస్తువులు ఇంట్లో ఉంటే ఇబ్బందులు ఎదురవుతాయి. ఇవి నెగటివ్ ఎనర్జీని తీసుకొస్తాయి. ఇవి మాత్రమే కాదు, పాత ఇత్తడి పాత్రలు పెట్టుకోకూడదు. అవి ఉపయోగించకపోవడం వల్ల తుప్పు చేరుతుంది. ఇత్తడి పాత్రలు చీకట్లో పెడితే అందులో శని చేరుతుందని అంటారు.
శని దోషాల వల్ల జీవితంలో అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మిత్రులారా, మరింత భక్తి సమాచారం కొరకు వీడియోకి లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.